హాయ్ ఫ్రెండ్స్, మీరు గొర్రెలు మరియు మేకల పెంపకంలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. దీన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు గొర్రెలు మరియు మేకల పెంపకంలో ఉంటే అందరికీ సంత గుర్తొస్తుంది. అందులో మా గూడూరు సంత అని చాలా ప్రత్యేకమైనది. ఇది తమిళనాడుకు దగ్గరగా ఉండడంతో చాలామంది ఇక్కడికి ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ నుంచి కూడా ఇక్కడికి చాలామంది కొనడానికి అయితే వస్తుంటారు. ఈరోజు శుక్రవారం కావడంతో మాకు దగ్గరలో ఉన్న గూడూరు సంతకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ధరలు ఎలా ఉన్నాయని మీ అందరికీ చూపిద్దామనేసి వచ్చాను. అలానే నేను కూడా, ఎందుకంటే నెక్స్ట్ వీక్ మా దగ్గర ఒక 28 పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే గత కొన్ని రోజులుగా మార్కెట్ చాలా డల్లుగా ఉంది అనడంతో అసలు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి అనేది చూపిద్దామనేసి వచ్చాను. ఒక 4 బేరాల దాకా చూశాను ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే చెప్పేదంతా ఏంటంటే 13,000 14,000 అలా అమ్మేస్తున్నారు అందరూ. చాలా మట్టుకైతే ఆ రేట్లోనే చాలా వరకు అయితే పోయాయి. నేను సంతంతా తిరిగితే నాకు కొంచెం ఇవి కొంచెం బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే కొంచెం 15 కేజీలు 16 కేజీలు అలా ఉన్నాయంట. వీళ్ళేంటంటే 13,000 ఒకటి వచ్చి చెప్తున్నారు, అలానే జత వచ్చి 30,000 లెక్కన చెప్తున్నారు. ఇది బేరం కూడా ఉన్నది.
ఫ్రెండ్స్ ఇవి వచ్చి 21,000 లెక్కన బేరం అయ్యింది ఇది.
నేను సంతంతా తిరిగి వచ్చే లోపల నేను దాన్ని చూపించిన బ్యాచ్ ఏంటంటే జత వచ్చి 30,000 ఉండింది. అవైతే బేరం అయిపోయేసి వాళ్ళు లారీలోకి ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్. తమిళనాడు నుంచి వచ్చారంట, కొన్నారు ఒక 30-40 దాకా కొన్నారంట వాళ్ళు. మీలో ఎవరైనా గొర్రెలు కొనాలి అనుకుంటే మటుకు ఇదే కొంచెం రైట్ టైం. ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు అయితే చాలా అయితే తక్కువగా ఉన్నాయి. మేము ఇంతకుముందు కొన్నప్పుడైతే చాలా ఎక్కువ పెట్టి అయితే కొన్నాము. ఎందుకంటే ఈరోజు చూస్తే నాకైతే అర్థమవుతుంది చాలా రేట్లు అయితే తగ్గినాయి చాలా వరకు. గూడూరు మార్కెట్ అనేది చాలా చిన్నది అనుకున్నాను, కానీ అయితే చాలా పెద్దగానే ఉన్నది తిరిగేదాని మటుకు. మేకల ధరలు ఎలా ఉన్నాయనేసి తెలుసుకుందామనేసి వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను ఇక్కడికి.
కొంతమంది మా ఊరు నుంచి మేకలు అమ్మడానికి వచ్చారు. వాళ్ళని అడిగితే ఏంటంటే ఈరోజు మేకలు బాగానే పోయాయి, ధర కూడా బాగానే వచ్చాయి అని చెప్పారు. ఓవరాల్గా అయితే మేకలు అయితే బాగానే ఉన్నాయి, గొర్రెలు అయితే కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. నేను అలా వెళ్ళి వచ్చేసరికి ఇక్కడున్న బ్యాచ్ అంతా కంప్లీట్ అయితే మొత్తం అమ్మేసి కూడా మొత్తం క్లియర్గా ఉన్నారు చూడండి, మీరే చూస్తారు మొత్తం ఎలా ఉన్నది అనేది. ఈ కొన్ని కొన్ని అయితే మిగిలిపోయినాయి కొన్ని కట్టలు, అవి కొంచెం రేట్లు మరి ఎక్కువ వల్ల మరి తక్కువ వల్ల అనేది మనకైతే తెలియదు, నేను అడగలేదు కూడా. 9 గంటలకి సంత అంతా ఖాళీ అయిపోయింది చాలా వరకు అయితే. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నదంతా అదేను ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.